అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ధనురాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే వారం మొదలవటమే వారి ఉద్యోగ వ్యాపారాల గురించి మొదలవుతోంది. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి కొంచెం లీవులు ఉండటం కానీ, లే ఆఫ్స్ ఉండటం కానీ, వేరే విదేశాలకు వెళ్ళటం కానీ, వేరే చోట్లకు వెళ్ళి పనిచేయడం కానీ, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండడం కానీ ఇలాంటివి ఇవన్నీ కనపడుతున్నాయి. ప్రయాణాలు అధికంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు ఎక్కువ శాతం మానసికంగా కూడా మీరు కొంత కుమిలిపోయి ఉంటారని చెప్పొచ్చు, ఇబ్బందికరంగా ఉంటారని చెప్పొచ్చు. చాలా వరకు మోసపోయాను అనే ఒక భావన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కొంతవరకు మీకు ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకపోయినా మానసిక ప్రశాంతత అనేది మాత్రం లోపిస్తూ ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉన్నా మీ కష్టం ఇంతకంటే కూడా నేను ఎక్కువ కష్టపడుతున్నాను, కానీ ఈ కష్టాన్ని ఎవరూ గమనించట్లేదు అని కూడా మీరు కుమిలిపోతూ ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగ వ్యాపారాల రీత్యా వారికి చాలా బాగుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అనేవి మాత్రం తీసుకోండి. హాస్పిటల్స్కి విజిట్స్ ఉండటం, లేకపోతే కొంత ట్రీట్మెంట్ లాంటివి తీసుకోవటం, అలాగే కొంతవరకు స్నేహితుల నుంచి బంధువుల నుంచి దూరంగా ఉండాలని కూడా కొంత ప్రయత్నం అనేది మీరు చేస్తూ ఉంటారు. కొంచెం విందు వినోదాలకు వెళ్ళే అవకాశం కూడా ఈ రాశి వారిలో కనపడుతోంది. సంతానానికి సంబంధించి వారి విద్య, ఉద్యోగ, వ్యాపారాల గురించి ప్రత్యేక శ్రద్ధ మాత్రం కనపరచాలి. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మాత్రం అంత మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. సో ఓవరాల్గా కొంచెం మానసికంగా చాలా ఇబ్బందికరంగా ఉంటారు అని మాత్రం చెప్పుకోవచ్చు. దాని ఇంపాక్ట్ అనేది మీ వర్క్ పైన, మీ ఫైనాన్సెస్ పైన, మీ పర్సనల్ లైఫ్ పైన, మీ స్నేహితుల పైన, మీ పిల్లల పైన మాత్రం మీకు కనపడుతూ ఉంటుంది. కొంచెం బ్యాలెన్స్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన కొంచెం మనశ్శాంతి వస్తుంది. అలాగే కొత్త వ్యాపకాలు పెంచుకోండి. వాకింగ్, జిమ్మింగ్, సైక్లింగ్ ఇలాంటివి, లేదా మీకు ఇష్టమైన పోయట్రీ, లేకపోతే మీకు ఇష్టమైన కథలు రాయటం, మీకు ఇష్టమైన పనులు చేయటం, గార్డెనింగ్, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? దక్షిణామూర్తి ఆరాధన చేయటం, దక్షిణామూర్తి శ్లోకం చదవటం, దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో రకాల రుగ్మతలకి దక్షిణామూర్తి శ్లోకం చదవటము, అలాగే స్వామివారి ఆరాధన చేయటం వలన మంచి దారులు కూడా మీకు కనపడేందుకు అవకాశం ఉంటుంది.